ఆనంద భైరవి ప్రతి అడుగుకి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్కేంటో నీ పీత బుర్రకి అర్థం కాదులే. ఇప్పుడు ఫైనల్గా నీకు చెప్పాల్సింది ఏంటంటే దాని వంతు అయిపోయింది, నీ వంతు స్టార్ట్ అవుతుంది. నా కోడలు పెట్టిన ప్రతి కన్నీటి బొట్టుకి నువ్వు చాకిరి చేయాల్సి ఉంటుంది అని ఆనంద భైరవి అని అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మి ఆ షమీరను కోర్టుకు తీసుకెళ్లారా అని కాంచన అడుగుతూ ఉంటుంది. షమీరను కోర్టుకు తీసుకెళ్లే సమయానికి ఆ ఆనంద భైరవి వచ్చి కాపాడింది, కోర్టుకి వెళ్లకుండా పోలీసుల నుంచి విడిపించింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎట్లయితే ఏంటి, నువ్వు తప్పించుకున్నావు, లేకపోతే కోర్టు సమక్షంలో నువ్వు చేసిన తప్పులన్నీ బయటపడేవి. మనం ఎప్పటికీ ఆనంద భైరవి గారికి రుణపడి ఉండాలి అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక చాలు ఆపుతావా, అసలు ఆ ఆనంద భైరవి సరే నేను ఎక్కడ దాచిపెట్టుంటుంది అని చెప్పి అనన్య కాంచన్ను అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి శరణ్యను తీసుకుని ఇంటికి వస్తుంది. అమ్మి అటు చూడు అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటే అనన్య శరణ్యను చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా హాల్లోకి వస్తారు. శరణ్యను చూసి, అమ్మ శరణ్య, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావమ్మా, నీ గురించి మేమంతా ఎంత కంగారు పడ్డామో తెలుసా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. నీకోసం పోలీసులు దర్శన్ని కొట్టారు కూడమ్మా అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావు చెప్తూ ఉంటారు. అవును, అసలు ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. నేను రిసార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు వచ్చి నన్ను కిడ్నాప్ చేశారు. ఆ సమయానికి నాకు ఎక్కడ ఉన్నానో ఏంటో కూడా తెలియలేదు. అత్తయ్య గారు వచ్చి నన్ను కాపాడబట్టి ఈరోజు నేను ప్రాణాలతో మీ కళ్ళ ముందు ఉన్నాను అని చెప్పి శరణ్య కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అసలు శరణ్యను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇంకెవరికి ఉంటుందండి, ప్రేమ ప్రేమ అని దర్శన్ వెంట పడుతుంది కదా ఆ షమీర, ఆ షమీరకు మాత్రమే ఉంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా దర్శన్ పైనుంచి వింటూ ఉంటాడు. అనన్య కాంచన కూడా పైనుంచి వింటూ ఉంటారు. అమ్మ శరణ్య, ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య లోపలికి వెళ్దాం పదా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను తీసుకుని లోపలికి వెళ్తుంది. అత్తయ్య గారు నన్ను క్షమించండి, ఈరోజు ఇంత జరిగిందంటే దానికి కారణం నేనే. నాకు ఆయనకి మధ్య జరిగిందంతా కూడా మీకు చెప్పి ఉంటే సమస్య ఇక్కడి వరకు వచ్చి ఉండేది కాదు అని శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, నువ్వు జరిగిందంతా నాకు చెప్పకపోవడానికి కారణం నీ భర్త పైన ఉన్న నీకు ప్రేమే కదా. ఆ ప్రేమే నిన్ను చెప్పనివ్వకుండా అడ్డుపడ్డది. కానీ నీ గురించి నీ భర్త దర్శన్ ఏ రోజు అర్థం చేసుకుంటాడో కాస్త కూడా అర్థం కావట్లేదమ్మా. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీదట ఏం జరిగినా కూడా నాకు చెప్తూ ఉండు అని ఆనందభైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మి ఏం ఆలోచిస్తున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. శరణ్య రౌడీల నుంచి తప్పించుకున్న తర్వాత ఆనంద అత్తయ్యకు దొరికింది. ఆనంద అత్తయ్యే శరణ్యను దాచిపెట్టి షమీరను కావాలని వాంటెడ్గానే పోలీసులు అరెస్ట్ చేసేలా చేసింది. ఇదంతా షమీరపై కోపంతోనే చేసింది. చెప్తాను, నేనేం చెయ్యాలో అది చేస్తాను. ఆనంద అత్తయ్య ఏం చేయాలో అది చేసింది కదా ఇప్పటి వరకు. ఇక ఈ అనన్య ఏం చేస్తుందో ఆనంద అత్తయ్య చూడాల్సిందే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మీ, ఏం మాట్లాడకుండా అలా ఆలోచిస్తున్నావు? ఎందుకైనా మంచిది, కాస్త ఆ ఆనంద భైరవి దగ్గర జాగ్రత్తగా ఉండమ్మి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. సరే అమ్మి, ఇల్లు పూర్తిగా జైల్లా మారిపోయింది, కాసేపు ప్రశాంతంగా అలా బయటికి వెళ్ళొస్తాను అని కాంచన మొహానికి మాస్క్ వేసుకొని ఎవరు గుర్తుపట్టకుండా బయటికి వెళ్తుంది. ఇంటి నుంచి కాస్త దూరం వెళ్ళిన తర్వాత మూతికి వేసుకున్న మాస్క్ని తీసేసి, అమ్మయ్య ఏసీలో కూర్చున్నంత చల్లగా ఉంది ఇప్పుడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ నా మొగుడు శంకరం ఇంట్లోనే తగలబడ్డాడు, ఎప్పుడు వాడి కంట పడతానోనని చచ్చిపోతున్నాను, ఇక వాడి కంట పడకుండా ప్రశాంతంగా బయటికి వచ్చాను అని చెప్పి కాంచన తనలో తానే అనుకుంటూ ఉంటే అప్పుడే శంకరం వెనక నుంచి వచ్చి కాంచన జుట్టు పట్టుకొని, ఏయ్ నన్ను వదిలి ఎక్కడికి పోతావే, ఇక నువ్వు ఎక్కడికి పారిపోవటానికి వీల్లేదే, నిన్ను వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటాడు. ఎవరు నువ్వు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నేనే నీ మొగుడు శంకరాన్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఓరి నాయనో, నువ్వేంట్రా ఇలా తగలడ్డావు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. నన్ను వదులు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఎక్కడికే వెళ్ళేది, నీ జుట్టు నా చేతుల్లో ఉంది, ఇక నువ్వు నా నుంచి తప్పించుకోలేవు అని శంకరం చెప్తూ ఉంటాడు. అవునా, అయితే ఇప్పుడు ఎలా తప్పించుకుంటానో చూడు అని చెప్పి కాంచన జుట్టుని శంకరం చేతిలోనే వదిలేసి అక్కడి నుంచి పారిపోతుంది. శంకరం చేతిలో జుట్టు చూసి, ఓసిని నీవు పెట్టుకుంది కుప్ప సవరమా, ఇంత మోసం చేస్తావా, నిన్ను వదిలిపెట్టను, చూస్తూ ఉండు, ఎక్కడున్నా పట్టుకుంటాను అని శంకరం అటు ఇటు వెతుకుతూ ఉంటే కాంచన కనిపిస్తుంది. ఇక కాంచన శంకరాన్ని చూసి పరిగెడుతూ ఉంటుంది. ఆగవే ఆగు అని చెప్పి శంకరం అంటాడు. ఇక శంకరం కాంచన వెనకే పరిగెడుతూ ఉంటే కాంచన ఏం చేయాలో అర్థం కాక ఆనంద భైరవి ఇంట్లో దాక్కుంటుంది. ఇక శంకరం కాంచన వెనకే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆనంద నిలయంలోకి దూరతావా, కోడి గనక చికెన్ కొట్టించడం కోసం చికెన్ కొట్లో వచ్చి దూరినట్టు నువ్వు కూడా మా ఆనంద నిలయంలో దూరావా, కంచు నిన్ను వదిలిపెట్టను, చూస్తూ ఉండు అని చెప్పి శంకరం ఆనంద ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఓరి నా మొగుడు, వీడేంది నా జీవితాన్ని నా లైఫ్ని చిత్తు కాగితంలా కాల్ చేయటానికి ఇలా తగరాడ్డాడు అని చెప్పి కాంచన టెన్షన్ పడుతూ ఒక రూమ్లో దాక్కుంటుంది. అప్పుడు శంకరం రూమ్ అంతా కూడా ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక రూమ్ దగ్గరకు వెళ్ళి, ఒసే డోర్ తీయవే అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎక్కడి నుంచి తగలడ్డావురా, నా జీవితాన్ని చిత్తు కాగితంలా చేయడానికి వచ్చావు అని చెప్పి కాంచన శంకరాన్ని అంటూ ఉంటుంది. మర్యాదగా డోర్ తీస్తావా లేదా, నిన్ను వదిలిపెట్టను అని శంకరం అంటూ ఉంటాడు. ప్లీజ్ నన్ను వదిలిపెట్టు అని కాంచన రూమ్లో ఉండి అంటూ ఉంటుంది. అప్పుడే రోహిత్ వచ్చి, శంకరం ఎవరిని వదిలిపెట్టను అంటున్నావు, ఎవరున్నారు లోపల అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా పెళ్ళాం అని చెప్పి శంకరం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనందభైరవి లీలావతి కూడా వస్తారు. శంకరం నీ పెళ్ళాం ఇక్కడ ఉండటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక్కడికి నేనే తరుముకుంటూ వచ్చానమ్మా, ఇంకా నన్ను చూసి భయపడి ఈ రూమ్లో జొరబడింది అని చెప్పి శంకరం చెప్తూ ఉంటాడు.
చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు రోహిత్ మర్యాదగా బయటికి రండి, మీరే లోపలున్నారని మాకు అర్థమైంది, లేకపోతే డోర్లు బద్దలు కొడతాము అని చెప్పి కాంచనను లోపల ఉంటే బెదిరిస్తూ ఉంటాడు. ఓరి నాయనో, ఓరి దేవుడో, ఇప్పుడు బయటికి రాక తప్పదు అని చెప్పి కాంచన మనసులో అనుకొని మోడ్రన్ గర్ల్ లాగా డ్రెస్ మార్చుకొని బయటికి వస్తుంది. ఇక శంకరాన్ని చూసి కన్ను కొడుతుంది. దాంతో శంకరం ఫ్లాట్ అయిపోతాడు. ఏంటి శంకరం, ఈవిడేనా నీ భార్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, ఈవిడ నా భార్య కాదు అని శంకరం చెప్తూ ఉంటాడు. ఎవరమ్మా నువ్వు, ఎందుకు మా ఇంట్లో వచ్చి దాక్కున్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నా పేరు కోకి కీకి లా, నేను నిన్ననే ఫారెన్ నుంచి వచ్చాను, ఇతను నన్ను తరుముకుంటూ వచ్చాడు అని చెప్పి కాంచన మోడర్న్ డ్రెస్లో ఉండి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. శంకరం ఆవిడ చెప్పేది నిజమేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, తరుముకుంటూ వచ్చాను నా భార్యని, కానీ ఈవిడ్ని కాదు అని శంకరం చెప్తూ ఉంటాడు. పద్దాకలా నీ భార్య గురించి ఆలోచించి నీ భార్య ఆలాపంలో ఉండి ఎవరిని పడితే వాళ్ళను ఇలా తరుముకుంటూ వస్తున్నావా, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో కాంచన అక్కడి నుంచి వెళ్తాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అనన్య దర్శన్ దగ్గరికి వెళ్ళి, మరిది గారు ఏం ఆలోచిస్తున్నారు, షమీర గురించా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ ఏం మాట్లాడు, షమీర అరెస్ట్ అవ్వటానికి మీరు బాధపడటానికి కారణం ఎవరో తెలుసా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, శరణ్య అని చెప్పి దర్శన్ అంటాడు. శరణ్య ఈ విషయంలో చిన్న ఇన్స్ట్రుమెంట్ మాత్రమే, ఈ మెకానిజం అంతా నడిపింది మీ అమ్మ ఆనంద భైరవి గారు. కావాలనే షమీరను అరెస్ట్ చేపించారు. ఇంతకుముందు గతంలో కూడా షమీరకు 2 సార్లు వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. షమీర ఆనంద భైరవి అత్తయ్య చెప్పిన మాట వినట్లేదని చెప్పి ఈసారి వాంటెడ్గా సమీరను పోలీసులతో కొట్టించి చావు అంచుల వరకు తీసుకెళ్లారు అని చెప్పి అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా ఆనంద భైరవి దగ్గరకు వెళ్తాడు. అమ్మా అని చెప్పి కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. సరే నేను కావాలని దాచిపెట్టి వాంటెడ్గా షమీరను అరెస్ట్ చేపించి కొట్టించావు కదమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను చేసింది తప్పు అంటున్నావా దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నువ్వు అన్నా అనకపోయినా అది తప్పే కదమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. నేను చేసింది తప్పే కాదు, అసలు అక్కడ రిసార్ట్లో ఏం జరిగిందో శరణ్య అంతా నాకు చెప్పింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.